Siddipet జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామంలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఆవరణలో గౌడ కులస్తులు సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గౌడ కులంలో పుట్టిన పాపన్న గౌడ్ బహుజనులందరి కోసం చేసిన పోరాట స్ఫూర్తిని నెమరు వేసుకున్నారు. బహుజనులంతా ఏకమై ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలన్నారు.
చరిత్ర సృష్టించిన యోధుడు, బహుజన వీరుడు, బహుజనులందరి ఆశాజ్యోతి సర్దార్ పాపన్న 375వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. బహుజనుల కొరకు ఆ రోజే పూలే కంటే ముందు రోజుల్లోనే ఎంతో శ్రమించి గోల్కొండ కోటను ఏలిన వీరుడు. ఆయన సేవలను కొనసాగించాలి. ప్రభుత్వము ట్యాంక్ బండ్ మీద ఆయన విగ్రహం పెట్టాలి. ప్రతి జిల్లా కలెక్టరేట్ ఆఫీసులలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టాలి. దాంతో ఆయన ఆశయాలను కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం.
గీతా పారిశ్రామిక సహకార సంఘం మరియు బహుజనులం అందరం కలిసి దాదాపు 375 సంవత్సరముల క్రితం జన్మించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు బహుజనుల అందరి గురించి కొట్లాడి ఆ రోజు హైదరాబాద్ రాజ్యాన్ని స్థాపించి కుతుబ్ షాహీలను వాళ్ళను ఓడించి దాదాపు 30 సంవత్సరాలు ఏలిన ఆయనకు మేమందరము ఆయన ఆశయాలను కొనసాగిద్దామని.